ఏంటయ్యా మళ్ళీ వచ్చావు?
అదే సార్, నా సంక్రాంతి లీవు.
ఏం లీవయ్యా, చెప్పా కదా షెడ్యూల్ అయిపోయిందని. అయినా పండగల్లో చేస్తే నీకే డబుల్ శాలరీ వస్తుంది కదా.
మీ డబల్ శాలరీ మీ దగ్గరే పెట్టుకోండి, నాకు మాత్రం లీవ్ ఇవ్వండి సార్.
ఏముంటుందయ్యా పండగంటే? ఆ 3 రోజులు కొత్త బట్టలు వేసుకుంటూ రోడ్ల మీద తిరుగుడు అంతే కదా. దానికోసం ఇన్నిసార్లు లీవు లీవ్ అని అడగాల?
ఏముంటుందా? ఏముంటుందో చెప్తాను, నాకు ఒక 3 నిమిషాలు టైం ఇవ్వండి సార్.
సరే చెప్పు, నచ్చితే ఆలోచిద్దాం.
పల్లెటూరులో సంక్రాంతి అండి, అది మా గోదావరి జిల్లాలో సంక్రాంతి అంటే మామూలుగా ఉంటదా? అందరికీ పండగ అంటే 3 రోజులే కానండి, మాకు పండగ అంటే నెల ముందే మొదలైపోద్దండి. అలా మొదలవడమే పండగ నెల పెట్టడం అంటారండి. ఈ పండగ నెలంతా వాకిటి ముగ్గుల్లో నెలవంకలు పెట్టి అందులో గొబ్బెమ్మలు పెడతారండి. అలా ముగ్గులు పెట్టిన వాకిల్లో తెలతెలవారుతుండగా మంచు కురుస్తుంటే ఆ తెల్లటి పొగ మంచులో హరివిల్లుల మధ్య హరిదాస్ కీర్తనలు పాడుతూ కూర్చుని దోసులతో ప్రతి గుమ్మంలోనూ బియ్యం పోయించుకుంటూ ఆ నెల అంతా తిరుగుతుంటే ఆ దృశ్యాన్ని కళ్ళతో చూడాలి కానీ నోటితో అభివర్ణించలేమండి. అసలు సంక్రాంతి 3 రోజుల పండుగ అంటే ఏమనుకుంటున్నారు? భోగి మంటలు, కోడి పందాలు, పేకాటలు, పిండి వంటలు, గుండాట్లు, సినిమాలు, కంగిరెద్దులు, కొత్త ధాన్యాలు, కొత్త అల్లుళ్ళు, మందు కాల్పులు, ప్రభల తీర్థాలు, అబో చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయండి. అసలు ముందు భోగి పండుగతో మొదలెడతానండి. మా చిన్నతనంలో మా అమ్మమ్మ 3ంటికి లేపేసి ఒక పక్క పొయ్యిలో పెద్ద గంగాళంతో ధాన్యం ఉడకబెడుతూ, ఒక పక్క పొయ్యిలో వేడి నీళ్ళు కాస్తూ ఒకరి తర్వాత ఒకరు స్నానాలు చేయండి అంటే మేము నువ్వు పెద్దోడు నువ్వు చిన్నోడు అంటూ వంతులాడుకుంటూ ఎలుగొచ్చేలోపు స్నానాలు అయిపోయాయండి. వీటినే భోగి స్నానాలు అంటారు అనుకోండి. ఆ తర్వాత భోగి మంట దగ్గరికి వద్దామండి. అందరికీ పక్క పక్క మండే మంటే కనిపిస్తుంది కదండి. ఆ మంట రావడానికి ఓ 10 రోజుల ముందు నుండి పిల్లలు పడే కష్టం ఉంటుంది చూడండి. అది కష్టం కాదండి, అదో రకమైన మంచి అనుభూతి అనుకోండి. ఆ వారంలో తోటల్లోనూ పొలాల్లోనే ఎక్కడెక్కడ దొంగలు ఉన్నాయో వెతికి పోగు చేయడం ఒక యుద్ధం అనుకోండి. ఇదంతా ఒక ఎత్తు అయితే రాత్రిళ్ళు పిల్లలందరూ కలిసి వీధి వీధిలో ఎప్పుడెప్పుడు పండగ అంటూ స్లోగన్ పాడుతూ పిడకలు పోగేస్తారు చూడండి. ఆ దృశ్యం చాలా చూడముచ్చటగా ఉంటదండి. ఒకసారి మీరు కూడా చూస్తారా?
ఎప్పుడెప్పుడు పండగ? పండగ ఎందుకు వచ్చింది? దేవుడు ఏం చేశాడు? కూతురు ఎందుకు వచ్చింది? అల్లుడు ఎందుకు వచ్చాడు? జీడి పాకం వేసినోళ్ళు పుణ్యం, చెట్టు మీద ఉల్లిపాయ, చెట్టు మీద దెయ్యం, కిస్ కిస్ పండగ.
అంతేకాదండి, ఈ స్లోగన్కి గొడవలు జరిగిన రోజులు కూడా ఉన్నాయంటే నమ్ముతారా? ఉప్పు మిరగాయను కాంట్రవర్షియల్ డైలాగ్ ఉందండి, దాని గురించి ఎందుకులే కానీ. అలా సరదా సరదాగా అన్ని సేకరించి మంట వేయడంలో ఉన్న గొప్ప అనుభూతి ఇక్కడ సిటీలో పాత తలుపులు పాత చెక్కలతో వేస్తే ఎలా వస్తుందండి.
దాని మీద నిలబెట్టేద్దాం.
ఈ భోగి మంటలు హడావుడి ఎలా ఉంటే ఇంట్లో ఉండే పిండి వంటల గురించి అసలు చెప్పక్కర్లేదండి. ఇన్ని రకాల పిండి వంటలు సంక్రాంతి కాబట్టి ఏ పండగకైనా వండుతారండి. ఇంకా రెండో పండగకి వస్తే సంక్రాంతి అండి. అంటే మాకు పెద్ద పండగ అంటారు అనుకోండి. పెద్ద పండుగ అంటే ముఖ్యంగా ఇది మా రైతుల పండుగ అండి. సరిగ్గా సంక్రాంతి సమయంలో తొలకరలో పండిన కొత్త ధాన్యం, అటుకులు, తేగలు అన్నీ అందుబాటులో ఉండే కాలం అండి. వాటిని మన ఇంట్లో చనిపోయిన వాళ్ళకి, మన పూర్వీకులకి పేరు చెప్పి సమర్పించి అప్పటి వరకు తినకుండా ఆ రోజే తినే వాళ్ళు ఉన్నారంటే మా పల్లెటూరుది ఎంత గొప్ప సంస్కృతో చూడండి. అదే కోనసీమలో ఈ పెద్ద పండుగ వేరేలా చేస్తారండి. అదే మన పెద్దలండి, చనిపోయిన వాళ్ళు మన పూర్వీకులు ఉంటారు కదా, వాళ్ళు ఏ వయసులో అయితే చనిపోయారో అదే వయసు ఉన్న వాళ్ళని పొద్దున్నే పిలిచి నలిగి పెట్టి స్నానం చేయించి పిండి వంటలు పలహారాలు అన్నీ పెట్టి మధ్యాహ్నం మరలా వాళ్ళందరికీ భోజనాలు పెడుతుంటారండి. ఈ రకంగా చనిపోయిన మన పూర్వీకులు గుర్తు చేసుకునే పెద్ద పండుగ ఎంత గొప్ప పండుగ అందే మంది. అలా భోజనాల దగ్గరే ఆగిపోతే ఎలా అండి, మనం ఇంకా ఎన్ని చూడాలి. ఓసారి అలా కోడి పందాల దాకా వెళ్ళొద్దారండి. ఈ కోడి పందాల కోసం ఏడాది మొత్తం ఆస్తులు అమ్ముకుని మరీ పందెం కోళ్ళు మేపే వాళ్ళు ఉన్నారంటే నమ్ముతారా? పందెంలో వాడు కోడి ఓడిపోతే వాడే ఓడిపోయినంతగా ఇదైపోతారండి బాబు మా గోదావరి జనాలు. ఎందుకంటే ఆ పుంజు మీద వాడు పెంచుకున్న మమకారం అలాంటిదండి. అలా కొత్త బట్టలు వేసుకుని చేతికో నాలుగు ఉంగరాలు పెట్టి ఆ కోడి పందాలు ఆడుతుంటే ఆ మజా వేరండి. ఇలా కోడి పందాలతో కాలక్షేపం చేస్తే అవతల జగ్గం తోటలో ప్రభల తీర్థం అయిపోద్దండి. జగ్గం తోటలో ప్రభల తీర్థం జరుగుతుందండి. ఇసకేస్తే రాళ్ళంత జనం, చుట్టుపక్కల ఊర్లన్నింటి నుండి వచ్చే ప్రభలు, అన్నిటికంటే గంగల ప్రభ అని ఒకటి ఉంటదండి. అది వచ్చేటప్పుడు చూడాలి, హడావుడి అంతా ఇంత కాదండి. పంట పొలాల్లో కాలువల్లో పరిగెత్తుకుంటూ ఆ ప్రభను తీసుకొస్తుంటే మన రెండు కళ్ళు చాలవండి ఆ సంబరం చూడడానికి. అంత రంగరంగ వైభవంగా ఉంటుందండి జగ్గం తోట తీర్థం. పగలంతా జగ్గంతోట తీర్థంలో జనాలతో గడిపేస్తే రాత్రి కొత్తపేట మందు కలపండి. ఫోన్లో, వీడియోలో, స్టేటస్లో కాదండి. ఒక్కసారి నిజంగా మీరు ఆ బాణసంచాన్ని చూస్తే మీ జీవితంలో మర్చిపోయిన సంక్రాంతి అవుతుంది అనుకోండి. ఇన్ని మాట్లాడుకుని మనం సినిమాల గురించి మాట్లాడుకోకపోతే ఎలా అండి? అసలు సంక్రాంతి అంటే సినిమా, సినిమా అంటే సంక్రాంతి. ఇప్పుడంటే బుక్ my show, పేటిఎంలో వచ్చే కానండి, గోదావరి జిల్లాలో సంక్రాంతి కొత్త సినిమా క్రౌడ్ ఎలా ఉంటుందో తెలుసండి. చొక్కాలు చింపుకున్న రోజులు ఉన్నాయండి ఆ రోజుల్లో. ఇప్పుడంటే ఫ్లెక్సీలు వచ్చాయి కానండి, మా చిన్నతనంలో పెద్దోళ్ళు రెండు వర్గాల కింద విడిపోయి రోడ్ల మీద సున్నంతో పేర్లు, పెద్ద పెద్ద బ్యానర్లు, కటౌట్లు, వీళ్ళకి ఇష్టమైన హీరో సినిమా పేర్లు రోడ్డు మీద రాసుకుంటే వాళ్ళు చెరిపేయడం, దానికి బదులుగా వాళ్ళు రాసుకున్న పేర్ల మీద వీళ్ళు బ్యానర్లు చల్లడం, అబ్బో ఇలా చాలా గొడవలు జరిగేవండి రెండు పెద్ద హీరోల సినిమాలు ఒకేసారి రిలీజ్ అయితే.
ఇలా ఈ రెండు పండుగలు గడిచిపోతే మూడో పండుగ ముచ్చటగా ముక్కనుమండి. పేరులోనే మొక్క ఉంది కదా, ఆ రోజు మొక్క కొరకాల్సిందే. ముక్కను అంటే మొక్కలు తినాలంటారు కదండి. కనుమ పండుగ అంటే రైతుల జీవితంలో భాగంగా ఉండే పశువుల పండుగ అండి. పశువులను అందంగా అలంకరించి వాటిని నమస్కరించి పూజించడం అండి. కంగిరెద్దుల వాళ్ళు కూడా ఊరంతా విహరించి వాళ్ళ నృత్యాలతో అలరించేది కనుమ పండుగ రోజేనండి. ఈ విధంగా 3 రోజుల పండుగ అంటే సంబరాలే కాదండి, శాస్త్రీయత అంటే సైన్స్ కూడా ఉంటదండి ఈ పండుగల్లో. పగ అనే పదం నుండి భోగి వచ్చిందంటారు పెద్దలు. దక్షిణాయనానికి చివరి రోజుగా భోగి భావిస్తారు. అందుకే భోగి మంటల్లో ఆవు పేడతో చేసిన పిడకలో రావి, మామిడి, ఔషధ చెట్లు కలప, ఆవు నెయ్యి వేస్తారు. అందుకే దక్షిణాయనంలో అంటే శీతాకాలంలో పడిన కష్టాలు, చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు, బాధల వలన భోగి మంటల రూపంలో అగ్నిదేవుడికి సమర్పించి ఉత్తరాయణ కాలంలో సుఖ సంతోషాలు ప్రసాదించాలనేది ఈ భోగి పండుగ విశిష్టత అండి. సూర్యుడు మకర రాశిలో ప్రవేశించడాన్ని మకర సంక్రాంతి అంటారు. అంటే సూర్యుడు ఉత్తరాయణ కాలంలో ప్రవేశిస్తాడు. ఈ కాలంలో శారీరక, పారిశ్రామిక పూజలకు రైతులకు అనువైన కాలంగా మారుతుంది కాబట్టి దీన్ని మకర సంక్రాంతిగా జరుపుకుంటామండి. ముక్కనుమ పండుగ పేరుతో పశువులను పూజించడం లాంటి గొప్ప శాస్త్రీయ విలువలు ఉన్న పండుగలు జరుపుకోవడం మన హిందువులు గొప్పతనమేనండి. వాటిని ఆ విధంగా ఆచరించడం మా పల్లెటూరు వల్ల గొప్ప కాకపోతే ఇంకేంటండి. మీకు మీ చిన్నతనంలో ఎన్నో సంక్రాంతి గుర్తులు ఉంటుంటాయి కదండి. ఉంటే కామెంట్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి వెంటనే ఊరికి బయలుదేరండి. సంక్రాంతి మీకోసం వెయిట్ చేస్తుంది. సంక్రాంతి అంటే 3 రోజుల పండగ కాదండి, 365 రోజుల జ్ఞాపకాలండి బాబు.